ఒక చిన్నపాటి 80 గజాల స్థలంలో డూప్లెక్స్ ప్లాన్ అనేది మనం తీసుకోవచ్చా? ఈ వీడియో చూడండి, తెలుసుకోండి.
नमस्ते वास्तु पुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
మీరు ఇక్కడ చూడండి, చాలామందికి కూడా ఈ రోజుల్లో అంటే మన పురాతన కాలంలో మన పూర్వీకులు ఉన్నటువంటి ఇళ్లకు ఈ రోజుల్లో ఈ డూప్లెక్స్ ఇళ్లకు చాలా తేడా ఉంది. అంటే పురాతన పద్ధతుల ప్రకారం తీసుకుంటే మన పూర్వీకులు ఎక్కడెక్కడ ఏ ఏ ఎలిమెంట్ ఉండాలి అనేది ఫస్ట్ వాళ్ళు డిసైడ్ చేసుకునేవాళ్ళు. చాలా రకాలుగా ఎన్నో గృహాలు మనకు మన ఇంట్లో ఏర్పాటు చేసేవారు. అంటే వంటకు సంబంధించింది, శౌచాలయము, ధనాగారము, తర్వాత విశ్రాంతి గదులు చాలా రకాలుగా ఉండేటివి. రాను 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 ఇవన్నీ కూడా డూప్లెక్స్ విల్లా సిస్టమ్కి వచ్చేసాయి. అయితే 80 గజాల స్థలంలో అంటే మీరు ఇక్కడ చూడండి, ఒక 36 × 20 కానివ్వండి, లేకపోతే ఒక 24 × 30 కానివ్వండి, ఈ చిన్న స్థలంలో డూప్లెక్స్ మెట్లు అనేది ఏర్పాటు చేసుకోవచ్చా అంటే దీనికి రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి, డూప్లెక్స్ ఇల్లు అనేది కింద విశాలంగా వచ్చి పైన బెడ్రూమ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. ఒక చిన్న విశ్రాంతి గది, బెడ్రూమ్స్ అండ్ టాయిలెట్స్. కింద గ్రౌండ్ ఫ్లోర్లో విశాలంగా ఒక పెద్ద హాలు, చిన్నపాటి ఒక కిచెను, తర్వాత ఒక పూజ గది అనేది ఒక 2 బెడ్రూమ్లా ఒక బెడ్రూమా మనకు కన్వీనియంట్గా మనం ఏర్పాటు చేసుకుంటాం. కింద మ్యాక్సిమం ఒక బెడ్రూమే వస్తుంది అనుకోండి ఎగ్జాంపుల్గా. అయితే మరి ఈ 36లో మనం సెట్ బ్యాక్ ఎంత తీసుకోవాలి? సరే, ఇట్లా 36 వేసుకొని ఇట్లా 26 తీసుకున్నా కూడా సెట్ బ్యాక్స్ ఏ విధంగా తీసుకోవాలి? మెట్ల నిర్మాణానికి డూప్లెక్స్ అంటే దాంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మెట్లు. మీరు యూ షేప్ మెట్లు తీసుకుంటారా, ఎల్ షేప్ మెట్లు తీసుకుంటారా అనేది మన ప్రిఫరెన్స్, అది మన ఇష్టం, మన ఇష్టంతో కూడుకున్నటువంటి పని. దీంట్లో ఒక ఇట్లా 20 ఫీట్లు అన్నప్పుడు ఒక 4 ఫీట్లు 4 ఫీట్లు తీసినా కూడా లోపల లోపల మీకు 12 ఫీట్లే ఉంటుంది. ఇట్లా అన్నప్పుడు తూర్పులో ఒక 10 ఫీట్లు తీసుకొని పడమరలో ఒక కనీసం 10 ఫీట్లు అన్నా కూడా ఒక 4 ఫీట్లు తీసుకున్నా కూడా 10 4 14 మనకు చాలా తక్కువ ప్లేస్ అనేది ఉంటుంది. దీంట్లో చాలామంది కూడా మెట్లు అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఒక 10 ఫీట్లు ఈ విధంగా ఉందనుకుందాం ఉదాహరణగా.
ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా మెయిన్ డోర్ పెట్టుకొని ఇట్లా ఇదంతా కూడా హాలు, ఇక్కడ ఓపెన్ కిచెన్. తర్వాత మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఇక్కడికి మెట్లు అనేది వేస్తుంటారు. దీని కింద ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎందుకు? ఇక టాయిలెట్స్ ఏర్పాటు చేసుకొని పైన కూడా ఆ విధంగానే రావాలి అన్నట్టు. కొంతమంది ఇది ఒకటి బెడ్రూమ్ పెట్టుకొని ఇట్లా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్గా ఈ విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి ప్లాన్స్ అనేది కరెక్టేనా? మీరు ఇక్కడ చూడండి, డూప్లెక్స్ నిర్మాణం అనేది మనం ఎలాంటి నిర్మాణం చేసినా కూడా శాస్త్ర ప్రకారంగానే చేసుకోవాలి. ఈ రోజుల్లో ఇక్కడ వంకర పెట్టి అక్కడ వంకర పెట్టి అంత చిందరవందరగా మనం ఇల్లు నిర్మించుకుంటున్నాం. వాటర్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడనే స్విమ్మింగ్ పూల్ పెట్టాలి, అక్కడనే వాటర్ ఎలిమెంట్ అనేది పెట్టాలి. ఫైర్ ఏదైతే ఉందో అది ఆగ్నేయం సైడ్ మాత్రమే రావాలి. దిక్కును బట్టి మారుతూ ఉంటుంది. దిక్కును బట్టి మనం ఎక్కడెక్కడ ఏ ఏ ఎలిమెంట్ పెట్టుకోవాలనేది ఉంటుంది. మరి ఈ 80 గజాల స్థలంలో ఈ రోజుల్లో డూప్లెక్స్ ఇండ్లు మనం తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే 80 గజాలు అంటే మీరు ఇక్కడ చూడండి, అప్రాక్సిమేట్లీగా నేను ఒక 2 కొలతలు ఇచ్చాను. దీంట్లో సెట్ బ్యాక్స్ జరగాలంటే వీలుండదు. మ్యాక్సిమం దిక్కులపై ఇల్లు అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదొక మిస్టేక్. తర్వాత ఈ విడుతులు తక్కువగా ఉండడం వల్ల మీకు మెయిన్ డోర్ పొజిషన్ అనేది కరెక్ట్గా రాదు, విదిక్కులోనే పడుతుంది, దిక్కులో పడదు. తర్వాత ఈ మెట్ల నిర్మాణం ఏదైతే ఉందో ఇది లోపల మన ఇంట్లో వాస్తు పురుషునికి అంటే పెద్ద ఇంటికి మాత్రమే చూడాలి, చిన్న ఇంటికి అవసరం లేదు అని ఒక గ్రంథంలో ఉంది. ఏ ఇంటికైనా కూడా మర్మాలు ఉపమర్మాలు చూసుకుంటేనే ఆ వేదలు కలిగించకుండా మన ఇంట్లో జాగ్రత్త పడతాము కదా అని చెప్పి ఒక గ్రంథంలో ఉంది. అది పాటించాలా వద్దా అనేది మనకు మాత్రమే వదిలేశారు. పాటిస్తే మంచిది, పాటించకుంటే మీ ఇష్టం అని చెప్పారు. సో పాటిస్తే మంచిది అనుకుందాం. ఎందుకంటే ఈ రోజుల్లో డూప్లెక్స్ ఇల్లు అంటే చాలా ఖర్చు, చాలా పెద్ద అమౌంట్ అది. సో అది కూడా చూసుకుందాం, అది కూడా పర్ఫెక్ట్గా రాదు. తర్వాత బాత్రూమ్స్ విషయానికి వచ్చినా కూడా ఇంచుమించుగా డ్యామేజ్ అవుతూనే ఉంటాయి. సెంటర్లలో పడతాయి, లేకపోతే కార్నర్లలో పడతాయి. అలా పడకుండా నిర్మించాలి అనేది శాస్త్రం. తర్వాత పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో ఒక 90% బ్రహ్మస్థానంలో ఏది పడకుండా చూడాలి. డూప్లెక్స్ మెట్టు అయినా, డూప్లెక్స్ ఇల్లు అయినా, విల్లా అయినా, నార్మల్ ఇండివిజువల్ ఇల్లు అయినా, ఒక అపార్ట్మెంట్ అయినా, కమర్షియల్ బిల్డింగ్ అయినా, ఏదైనా కూడా ఈ నియమం తప్పనిసరి.
చాలా కండిషన్స్తో బేస్ అయి ఉంటుందండి. డూప్లెక్స్ అనేది చాలా కండిషన్లో ఇరుకిరుగ్గా ఇరుకిరుగ్గా ఉంటుంది. మనం వాస్తు ప్రకారంగా డూప్లెక్స్ కట్టాలంటే నాకు తెలిసి ఒక 200 గజాలకు పైచిలుకే ఉండాలి. 200 కానివ్వండి, 300 కానివ్వండి, ఒక 200 గజాల పైచిలుకే ఉంటే దాంట్లో మీకు ఒక 60 మొత్తం ఒక 60 గజాల వరకు మొత్తం మీకు అవుటరే వెళ్ళిపోతుంది. ఒక 140, 130, 120 స్క్వేర్ దీంట్లో ఈ గజాలలో మాత్రమే మీకు డూప్లెక్స్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ శాస్త్ర ప్రకారంగా ఏర్పాటు చేయాలి అంటే మాత్రం చాలా కష్టం. ఏదో ఒకటి కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. మనం ఇంత ఖర్చు పెట్టి డూప్లెక్స్ తీసుకున్నప్పుడు కాంప్రమైజ్ అయిన దాంట్లో మనకు అర్థం లేదు. మనం ఎంత డబ్బులు పెట్టి కూడా వేస్ట్. అది నా ఆలోచన. తీసుకునే వాళ్ళు తీసుకుంటాను అంటే మీ ఇష్టం, కానీ ఒకసారి ఈ డూప్లెక్స్ ఇల్లు తీసుకునే ముందు సరైనటువంటి సలహాదారుని సంప్రదించి తీసుకోవాలా వద్దా. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ పెట్టి మేము ఒక విల్లా కానివ్వండి, ఒక డూప్లెక్స్ ఇల్లు కానివ్వండి తీసుకుంటున్నాము, లేకుంటే కట్టుకుంటున్నాము. కట్టుకునే వాళ్ళు కూడా సరైన ప్లాన్ తీసుకోండి. ఒకవేళ మీకు అక్కడ సెట్ కాకపోతే కాంప్రమైజ్ అయ్యి, అంటే డబల్ బెడ్రూమ్ అన్న కాడ సింగిల్ బెడ్రూమ్ తీసుకోవచ్చు, పర్వాలేదు. ఫస్ట్ మీరు తీసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని సరైన సలహాదారుని సంప్రదిస్తే అప్పుడు మీరు ఇంత పెద్ద అమౌంట్ పెట్టకంటే ముందే ఆలోచన అనేది మీకు తడుతూ ఉంది. తీసుకున్న తర్వాత మార్పులు చేర్పులు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం. కాబట్టి మీరు ఈ 80 గజాల స్థలంలో డూప్లెక్స్ మెట్లు, డూప్లెక్స్ ఇల్లు పరిపూర్ణంగా చేసుకోవాలి అంటే నా సలహా ఏంటంటే ఒక వాస్తు సలహాదారుని సంప్రదించి దాని తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకోండి. అంతే తప్ప తీసుకున్న తర్వాత మనం ఎటు మార్చాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఈ ఒక్క మిస్టేక్ మాత్రం చేయకండి, ఎందుకంటే చాలా పెద్ద రిస్క్ ఇది. తర్వాత మార్పులు చేర్పులు చేయాలంటే మస్తు డబ్బులు ఖర్చు అవుతాయి, మనం చూస్తూనే ఉన్నాం. తీసుకున్న తర్వాత బాధపడ్డ వాళ్ళను అబ్జర్వ్ చేసే నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా మనం ఈ 80 గజాల డూప్లెక్స్ ఇంటికి వెళ్ళడం జరిగింది, అందుకు. కాబట్టి మీరు ఈ అంశాలన్నీ కూడా ఆలోచించండి, అర్థం చేసుకోండి. మన ఛానల్ కనుక మీరు విజిట్ చేసిన వారైతే ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి. చాలా అంశాలతో కూడుకున్నటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు కనుక మన విజ్ఞాన వాస్తుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. తరచూ మన వీడియోస్ చూసుకోవడం వల్ల మీ ఇంటిని మీరే సవరించుకొని మీ ఇంటికి మీరే సరిదిద్దుకునే అవకాశాన్ని మీరు ఈ వీడియోలలో చాలా వీడియోస్లో పొందుతారు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి, గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.